ఏపీలోని ప్రతిపక్షాలపై మాజీ మంత్రి కొడాలి నాని సెటైర్లు వేశారు. చంద్రబాబు వైఎస్ జగన్ పై ఒంటరిగా పోటీ చేయలేక అటు దత్తపుత్రుడు, ఇటు ఉత్తపుత్రుడితో పాటు బీజేపీ నుండి వదినమ్మ, కాంగ్రెస్ నుండి కొత్తగా వచ్చిన చెల్లెమ్మలతో సిద్ధపడుతున్నాడని సెటైర్లు వేశారు. ఇప్పుడు కేంద్రంలోని బీజేపీ పెద్దలను బుట్టలో వేయాలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని అన్నారు. ఇందులో భాగంగా చంద్రబాబు ఇటీవల ఢిల్లీ వెళ్లి వచ్చారని, అయితే గతంలో ఉన్నట్లుగా ఎల్కే అద్వానీ, వాజ్పేయి లాంటి అమాయకులు కాదు ఇప్పుడు అక్కడ ఉండేది, అమిత్ షా, మోడీ లాంటి నేతలని, వారి వద్ద బాబు ఆటలు సాగినట్లు లేవని తెలిపారు. ఇదే సమయంలో ఏపీలో తమకు 150 అసెంబ్లీ, 20 లోక్సభ ఇచ్చి టీడీపీని 25 అసెంబ్లీ, 5 లోక్సభ స్థానాల్లో పోటీ చేయాలని షా సూచించినట్లు ఉన్నారని కొడాలి ఎద్దేవా చేశారు. ఇదే సమయంలో ఢిల్లీ వెళ్లి వచ్చి వారం దాటినా హైదరాబాద్ వదిలి రాలేకపోతున్నాడని, మోడీ షా ద్వయం దెబ్బకు చంద్రబాబు మంచం ఎక్కినట్లున్నారని కొడాలి సెటర్లు వేశారు. ఇదే సమయంలో భీమవరంలోని పవన్ కళ్యాణ్ జనసేన యాత్ర వాయిదా పడటంపైన కొడాలి స్పందించారు. హెలికాప్టర్ ల్యాండింగ్ కి అనుమతి దక్కకపోవడంతో గల కారణాలను వివరించారు. ఇందులో భాగంగా భీమవరంలోని ఒక కాలేజీ ప్రాంగణంలో హెలికాప్టర్ ల్యాండింగ్ కి అనుమతి అడిగారని, అయితే కాలేజీ బిల్డింగుల మధ్యన కుదరదని ఆర్అండ్బి అధికారులు అనుమతి నిరాకరించారని చెప్పిన కొడాలి నాని విజయవాడ నుండి భీమవరం వెళ్లడానికి హెలికాప్టర్ కావాలా అని ప్రశ్నించారు. ఒకవేళ అనుమతి దొరకకపోతే మీటింగ్ మానేయడమేంటని అడిగారు. ఈ విషయాలను భీమవరం ప్రజలు పరిగణలోకి తీసుకోవాలని సూచించారు.